వెళ్ళకనే లెటర్ రాస్తారు కదా నువ్వు కూడా వెంటనే రాస్తావు కదా అడ్రస్ అడగరేంటి ఎలా రాస్తారు ఉత్తరం నేను ఆల్రెడీ రాసించాను మీ మా పక్క కాలనీలోనే మీ మా పక్క గిరిబాబు గారు మీ నాన్నగారా కాదు మా అన్నయ్య ఏం చేస్తుంటారు ఎక్కడికి ముస్తాబు అది సినిమాకి వెళ్తున్నాను యు నో సినిమా ఇది సినిమాకి వెళ్ళే స్టైల్ లా కనిపించట్లేదే ఏదే హౌ బ్యా పార్క్ వెళ్తాను నో ప్రాబ్లం విషయాలు సాల్గండి విషయం చెప్పవే ఎక్కడికి స్పెషల్ మేకప్ ప్రయాణం ఆ ఏంటి సినిమా ముస్తాబు పార్కో ముస్తాబు అలా ఉంటాయని మాకు తెలియదండి నేను ఇలాగా మేకప్ చేసుకుని సినిమాకి వెళ్తాను వెళ్ళనివ్వరా అయినా సరే పెడతాను చంపేస్తారా అన్నయ్యో తప్పుకో వెళతాను దీనికి మధ్య గారాపు ఎక్కువైనట్టుంది ఓసారి కొంచెం మందలిస్తాను అక్కర్లేదు ఆరా తీయండి చాలు ఆరా తీయటం ఏంటి మీ చెల్లైకి బాగా నచ్చిన అబ్బాయి ఎవరా అని ఓహో ఈ డ్రెస్ చాలా బాగుందండి మన చందు పుట్టినరోజు డ్రెస్ అంటే ఇదే పుట్టినరోజు డ్రెస్ లోపల ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి పదా ఆ షో కేసులో ఉన్న డ్రెస్ ఓకే మేడం నమస్కారం అండి నమస్కారం నమస్కారం బాగున్నామా బాగున్నాను ఒక్కదారి వచ్చావా ఆలస్యం అవుతున్నామా వెళ్ళు వస్తానండి అమ్మాయి చాలా బాగుంది కదా అమ్మాయి వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుంది అప్ప ముందు మన సంగతి చూడు ఏమండి ఇందాక ఆ షో కేసులో తెల్ల చొక్కా మీద పిల్లి బొమ్మలు వేస్తున్నాయి బాబు ఆ షో కేసు లో ఉన్న షర్ట్ అది ఇప్పుడే మీతో మాట్లాడమని తీసుకెళ్ళింది సార్ చూసావా సచ్చా డ్రెస్ పోయింది మన అల్లుడు గారు చెల్లెలు టేస్ట్ నీ టేస్ట్ ఒకేలా ఉన్నాయి ఏంటండి టేస్ట్ ఆ చొక్క మన బండాడు ఒంటి మీద ఎంత బాగుండేది ఆ వెల చొక్క నా తాత చొక్కాలు ఇంకో షాప్ లో కడితే దొరుకుతాయి వచ్చినప్పుడే నేను కొంటాను నన్ను లోపల ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయి కలర్స్ ఉంటాయి అవి ఉంటాయి ఉంటాయి తీసుకొచ్చారు బాయ్ గోరంత ఎందుకు ఆ డబ్బులు వాడు మోహన్ భరిస్తే వాడు కాస్త కొనుకుంటారు కదా నువ్వు పదా అంతా మారువాడి పద చెప్తాను ఏ బాబాయ్ త్వరగా కరిరా ఆ వస్తున్నా నాన్నా చల్లగా ఉంటది అన్నా డ్రెస్ మాత్రం అదిరిపోయింది బాబాయ్ త్వరవే మ్యారేజ్ పెళ్ళిస్తావు ఆ అంతేనా సచ్చా హ్మ్ మంచి అమ్మాయిని ఇంచా అమ్మాయినా దేనికి గోక్కోటని లేకపోతే ఏ అమ్మాయినో చూసి గోకేవనుకో నీకు మాకు కూడా తీసుకురా ఇంతకీ అమ్మాయి అబ్బాయికి నచ్చాలి కదా అంటీ వాడి మొహం వాడికి ఏంటి అమ్మా నచ్చేది నచ్చింది నాకు నచ్చింది చాలదా చాలమ్మా అమ్మాయి పేరేంటో ఏమో నాకేం తెలుసు పేరు తిరగకుండానే డ్రెస్ తీసుకున్నావా ఏ డ్రెస్ ఈ డ్రెస్ అది అమ్మా అమ్మ మీద నీకు ఆ మాత్రం ఇది ఉంటే ముందు నాతోనే చెప్పుండే వాడికి ఏంటమ్మా నవ్వుతున్నారు నాకు చెప్తే నేను నవ్వుతానుగా అబ్బా మేమంతా మంచి మూడ్ లో డిస్టర్బ్ చేయకు నమస్తే మరి ఇదిగో మా అమ్మతో కాస్త జాగ్రత్తగా ఉండు అబ్బా ఎన్నిసార్లు చెప్తారండి అర్థమైంది మీ అమ్మగారు మౌదినా ఇద్దరు ఒకే బ్రాండ్ మీరు పదండి ఆ ఇదిగోండత్తమ్మా నేను పెడతాను నిండుగా నూరేలు చల్లగా ఉంటమ్

అయ్యో లే టీ కలుపుతానండి నువ్వెందుకమ్మా సత్యా చాలా కొత్త కదా కంగారు పడి ఉంటుంది అయ్యో నాకు టీ కలపడం రాదండి రాకపోతే ఏంటమ్మా ఇప్పుడు ఏమైంది తనకి వంట కూడా రాదమ్మా చిన్న పిల్లే కదరా మెల్లగ నేర్చుకుంటుంది నేర్చుకుంటుంది అదేమన్నా మహావిద్య నేను బ్రతికుండగా దీనికి వంట చేసే కర్మ ఏమిటండి అంటే నీకు ఓకేనా వాడికి ఓకే అంటే నాకు ఓకే మీకేమనేదా అదే నాకు ఓకే ముఖ్యంగా ఇలాంటి వాటిలో నేను అసలు గొప్పను పెళ్లి కాకుండా నేను తీసుకొస్తే నలుగురు ఏమనుకుంటారు తప్పు కాదు వెళ్ళించరా అలాగే వెళ్ళొస్తాను ఉండమ్మా అప్పుడే పెళ్లి వచ్చేసింది మీ పెద్దలతో మాట్లాడతాను వీళ్ళిద్దరికంటే నాకు తొందర ఎక్కువగా ఉంది ఎవరండి అమ్మాయి చూసే వాళ్ళు ఏమని పెళ్ళాలా మరి నా కూతురు నీ కూతురు ఏమిటి ఏంటంటండి నా కూతురు మీ ఇంట్లో ఉంచింది ఎందుకు మీకు నచ్చితే మీ కోడలి చేసుకుంటారనేగా ఏమిటి నువ్వు మాట్లాడేది అమ్మా నొక్క కూతురు మగతోడు లేని సంసారం నానా కష్టాలు పడి దాని ఇంత దాన్ని చేశాను దాని పెళ్లి కోసమే రెండు లక్షల రూపాయలు బ్యాంకులో వేశాను మీకు ఇంకా కావాలంటే చెప్పండి నేను ఇన్స్టాల్మెంట్లో తెచ్చుకొని మీకు ఇస్తాను అది ఇంటి కోడలైతే చూసి సంతోషపడతామని ఒకే ఒక ఆశ మీరు కాదనొద్దు కానీ చందు అమ్మాయిని ఇష్టపడుతున్నాడు కదా అది కదమ్మా ఇంత దూరం వచ్చాక అమ్మాయిని మాత్రం కాదని ఎలా అనగలం ఆవిడ చెప్తే అబ్బాయి కాదనండి చెప్పమని మీరేం చెప్పండి ఆయన చెప్పినా ఎవరు చెప్పినా నేను మాత్రం ఏం చెప్తాను ఇది వాడి పెళ్ళి వాడి జీవితం మరి నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుందమ్మా ఆ పిల్ల కన్నా నా బిడ్డకేం తక్కువ చెప్పండి అండాలు పద్మ మనసులో ఈ ఆలోచన ఉందో లేదో నాకు తెలీదు నీ మనసులో ఉంటే నువ్వు నాతో చెప్పుండాల్సిందే ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను అబ్బా మీకు ఒక ఆడపిల్ల ఉంది కనుక ఇంతసేపు ఊరుకున్నాను చూడమ్మా ఎవరి మనసులో ఏమున్నా ఇప్పుడు ఎవరో ఏం చేయలేము చేయలేదు పెళ్లి కానీ పిల్ల నింటూ ఉంచుకున్న నా ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో వచ్చిందా ఆలోచించిందా చూడమ్మా ఎవరి మనసులో ఇప్పుడు ఏం ఏమున్నాం ఏమి చేయలేండి పెళ్లి ఇంట్లో ఉంచుకున్న నాలు ఉంచుకుంది పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల ఆలోచించిందా ఏమి చేయలేంటండి పెళ్లి కానీ పిల్లని నింటూ ఉంచుకున్న నా ఉంచుకుంది పెళ్లికి మాత్రం ఇంకో కావాల్సి వచ్చిందా ఇంక నేను ఇంట్లో ఉండలేను పాపం మా అమ్మ మాట్లాడేది తప్పైనా ఒట్టి పిచ్చిది ముందు టీవీ ఇచ్చి తర్వాత ఇన్స్టాల్మెంట్స్ లో డబ్బు కట్టించుకున్నట్టు అనుకుంది పెళ్ళంటే ముందు అమ్మాయిని ఇంటికి చేర్చి తర్వాత తాళి కట్టించాలనుకుంది మీ దగ్గర పని పట్టా నేర్చుకోమని మా అమ్మ పంపినప్పుడు అమ్మేమనుకుందా నాకు తెలియదు నేను మాత్రం ఒకటే అనుకున్నానంటే మిమ్మల్ని అమ్మ అనే అదృష్టం వచ్చే జన్మకైనా దొరుకుతుంది అనుకున్నాను అత్తమ్మా లేని ఆలోచన ఎప్పుడూ లేదంటే ఉంటేనే మంచిది నువ్వు కూడా నా బిడ్డలాంటిదానివి నీకు మంచి సంబంధం చూసి నేనే పెళ్లి చేస్తాను అది కాదమ్మా అదేమిటి పిన్నిగారు మాకున్నది ఒక ఆడపిల్లే కదా ఏంటి అది ఏం లేదు లేవే ఫస్ట్ నైట్ వాళ్ళ ఇంట్లో జరగాలని మీ అత్తగారు అంటున్నారు వీళ్ళు లేదని మేమంటున్నాం ఏ ఎందుకు వీలు కాదు పెళ్ళి శోభను రెండు అమ్మాయి ఇంట్లో జరగడం మన ఆచారం అవన్నీ పెద్దోళ్ళ గొడవలే గొడవలు పెద్దోడవే కానీ రేపు కాపురం చేయాల్సింది నేను అయితే ఏంటి నువ్వు అనేది వదినా ఫస్ట్ నైట్ ఎక్కడ జరిగితే ఏంటి మధ్యలో మీరెందుకు గొడవ పడతారు మా అత్తగారి ఇంట్లోనే జరగనివ్వండి నువ్వెంత దూరం ఆలోచించావే ఉద్యోగ ఉద్యోగరీత పట్నం వచ్చి స్థలం కొనుక్కున్నాక మొట్టమొదట కట్టుకున్న కదమ్మా ఇది జయపెళ్లి ఆ ఊళ్ళోనే చేశాం ఈ ఇంట్లో ఏ పబ్బం చేసుకోలేకపోతున్నావు కార్యమైనా చేస్తే బాగుంటుంది అనుకున్నాను చివరికి నా కోడలు బంగారం కనుక నా ముచ్చట తీరింది ఒరే పల్లయా కార్యానికి అమ్మాయి గులే అబ్బాయి గారి గదిలోకండి బండాడి గదిలోక అమలు ఏమిట ఇది ఇది ఆయన గది కదా అందుకని శోభన గది నువ్వు తయారు చేయడం ఏమిటి మా శోభనమే కదా నీ మోహం చేసింది చాలు కాని పద అది కదమ్మా నీలు బుద్ధుందా నీకు పద ఆ గది మల్లెపూలతో బ్రహ్మాండంగా చేయించాను చూద్దగన్రా శోభనానికి గులాబీలే ఉంటామా మల్లెపూల తోటలా చేయించాను రా చూద్దు కానీ మల్లెపూలంటే నా పడవద్దమ్మా ఎలెర్జీ నువ్వు అనేది పెళ్ళి పద్ధతిలో శోభనం ఎక్కడ జరగాలని పోటాడుకుంటుంటే అమ్మ ఏమంది శోభనం చేసుకునేది నేను అని నీ ముచ్చట తీర్చింది కదా అయితే అసలు శోభనం మన ఇంట్లో జరగడం సాంప్రదాయం కాదు ఏ గదిలో ఏ పూలతోని పట్టుదల ఎందుకు చెప్పు అయినా శోభనం చేసుకునేది మేము అని అమ్మాయో చంద్రమో అంటే ఏం చేస్తాం అలా అంటారంటారా ఏమో రిస్క్ చేయటం ఎందుకు చెప్పు ఇంట్లోకొచ్చిన రోజే నా మొగుడి చేతే నానూరు ముయించావా అమ్మ నా కోడలా అదేంటమ్మా అప్పుడే నిద్ర కాఫీ కూడా పెట్టేస్తున్నావు నేను చేస్తానలేరా లేరా అయిపోయింది అరే చెప్తుంటే వినవేంటి ఒక్క నిమిషం అదేంటమ్మా సోమన పెళ్లి కూతురు పొద్దున్నే నిద్ర లేచా కాఫీలు పెట్టేస్తున్నావు చెప్తుంటే వినవా మీరు కాఫీ కలిపితే ఆయనకు నచ్చదమ్మా నా కాఫీ నేను కాఫీ పెడితే వాడికి నచ్చదా మరి ఇన్నిళ్ళు అత్తమ్మా నాకు కొంచెం కాఫీ ఇస్తారా మీరు పదండి నేను తీసుకొస్తాను పర్లేదు అమ్మా నేను ఎక్కడే ఉంటాను మానయ్యని పొద్దున్నే అమ్మ కోసం కాఫీ తీస్తున్నావా నీకు కాదమ్మా నీ కోళ్ళ కోసం సిగ్గులేని విధ అత్తగారి ఇంట్లో కూడా ఇదేం పని నీకు ఏంటి మా ఆయన నా కాఫీ తెస్తే మీరు తీసుకోవాలా అంతగా మీకు కావాలంటే మీ ఆయన తమ్మనండి ఏం కూర్చోవే మా ఆయన్ని కాఫీ తెమ్మంటావా ఏంటే ఏంటే నీకేమైనా బుద్ధిందా మొడితో సేవలు చేయించుకోవడమే కాకుండా అత్తగారికి దెబ్బలు పెడతావా నన్ను నా ఇంట్లో అయితే తిట్టుకుంటారు ఓహో వాళ్ళు నేను తిడతారని నువ్వు నన్ను తిడతావన్నమాట నీ ఇంట్లో ఉన్నందుకు పెళ్ళయ్యా కూడా మాట్లాడాలన్నమాట ఇదేమిటండి అది చూస్తే అలా ఇది చూస్తే ఇలా వాడు పిల్లలు రిస్క్ చేయటం ఇష్టం వాళ్ళతో కోకోటం మనకు ఎందుకు చెప్పు అత్తమ్మ ఇదే నువ్వు విలా వస్తున్నావు అది మా అమ్మాయి ఎండ మాటలు నువ్వేం పట్టించుకోకు బాబు ఈ వల్లకి అలవాటు అత్తమ్మ గారు కొంచెం వేవిడి కాపీస్తారా ఆ ఉమ్ అమ్మా ఆ నేను ఆ ఇంటికి వెళ్ళడం మానేనా ఎందుకమ్మా ఏమైంది నీకు ఇష్టం లేని వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం ఎందుకమ్మా ఇష్టం లేకపోతే నేను ఎందుకు పంపిస్తానమ్మా కాకపోతే నేనేదో అనుకున్నాను ఏదో అయింది నువ్వు అదే మనసులో పెట్టుకోకు పాపం సత్యోతమ్మ కోడలు శోభన రోజు గొడవ పెట్టుకుందట ఆ గొడవ ఎక్కడి దాకా వస్తాయో ఏమో ఒక్క ఇన్స్టాల్మెంట్ తప్పిపోతే ఏమవుతుంది రెండో నెల రెండు కలిపి కట్టేయచ్చు నా కూతురు అదృష్టం ఎలా ఉందో అమలు ఆ మీ వదిన ఫోన్ చేసింది త్వరగా రా అమ్లు అట ఆవిడకి కోతి ముందంటే ఎంత ముద్దో ఆ హలో నీలో నేను వదిన్ని బాగున్నావా బాగున్నాను వదినా నేను చూడాలనిపిస్తుంది ఒకసారి రాకూడదు అమ్మో నాకు ఇక్కడ బోల్డ్ అని ఉన్నాయి వదినా నువ్వే మా ఇంటికి రారాదు ఒక్క నిమిషం అత్తమతో మాట్లాడుతుంటూ వచ్చేస్తాను మీ నీలోకి మనం గుర్తులేమే పట్టుకుంటే మీరు మాట్లాడుతుండీ దాన్నే మళ్ళీ ఫోన్ చేయమని పిని గారు ఉంటాను చూసారి నేను ఉందే అంటే చూడాలంటే నువ్వేరా అని చెప్పి వెళ్ళిపోయింది ఆడపిల్ల పుట్టింటి రావడానికి టైం లేదు అక్కడ సంతోషించాలి కదా కోపడితే ఎలా అది కాదండి అది ఇంట్లో ఉందండి రోజులు దాని అల్లరితోనూ పోట్లాటలతోనూ పిచ్చెక్కుతుందేమో అనిపించేది కానీ అది పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఈ నిశ్శబ్దంతో నిజంగా పిచ్చెక్కుతోందండి ఏమండి అది మాకు పిల్లడైనా బాగుండేదేమో మనతో ఉండేది ఆడపిల్లలు ఫిల్ అయ్యి దూరం అవుతారు మగపిల్లలు ఉద్యోగం అవుతారు నాకు ఉద్యోగం వచ్చింది రేపటి నుంచి చంద్రశేఖర్ సన్ ఆఫ్ పొట్టి సత్యం కాదు చంద్రశేఖర్ ఆఫీసర్ ఐహెచ్పి సరేనా మూడు వేల మందిలో నాకే వచ్చింది తెలుసామ్మా ఎంతో కష్టపడి రాశాను ఎంతో తెలివిగా ఇంటర్వ్యూలో నెగ్గాను చాలేరా నీ తెలివితేటలతోనే ఉద్యోగం వస్తే ఇంతకు ముందంతా రాలేదే అంటే లంచం ఇచ్చి తెచ్చుకున్నానా కాదురా అంత అమ్ముల అదృష్టం ఇది ఇంట్లో కాలిపెట్టింది పెట్టింది నీకు ఉద్యోగం వచ్చింది అంతే అమ్మా అబ్బాయి అట్ట కోడలు ఒకటైపోయారు అది లేడీస్ చనిపోయారు దాని ముందు ఏది పనికిరాదు అంతేనా మామా గట్టిగా రుకు మనకి ఫుడ్ ఉండదు అద చాలు చాలు అత్తమ్మా నేను చేస్తాలేండి ఇది కోడిగుడ్ డిగ్రీ మాడిపోతుంది ఆయనకి ఇష్టం ఉండదు అతమ్మా ఆయన ఆమ్లెట్ తింటారు ఓకు అయిపోయింది ఏంటి ఊరుకున్న కొద్ది పిచ్చి పిచ్చిగా వాగుతున్నాం నిన్నగాక కాకు మొన్న వచ్చావు నాకంటే నీకే తెలుసు నేను వాడిని ఇరవై సంవత్సరాలు పెంచాను నేను ఇంకా డెబ్బై ఐదేళ్లు కాపురం చేయాలి ఆయనతో అందుకే తెలుసుకున్నాను ఏమిటి నువ్వు తెలుసుకున్నది చెప్తే బాధపడతారు జయ పెళ్లిలో వంటోడి కాఫీ చేయమంటూ రేయ్ మా అమ్మ చేసిన కాఫీలో ఉందంటే చంపేస్తాను అన్నారు దాని అర్థం ఏమిటి మొన్న నా హ్యాపీ బర్త్డే రోజు మా ఇంట్లో ఆరడజన్ ఆమ్లెట్లు హ్యాపీగా తిన్నారు తెలుసా ఆరడజన్ ఆమ్లెట్లు తిన్నాడా అవునత్తమ్మ మరీ కొయ్యకే మా బండాడు నా దగ్గర ఏది దాచుడు అసలు వాడు అబద్ధాలే ఆడడు నేను అబద్ధమే ఆడను అవునవును నిజాల పోటీలో అక్కర్లేదు ఆయనకిష్టమైన భోజనం కడుపు నిండా పెట్టగలిగితే చాలు అమ్మ వండిన పొరటు పెళ్ళ వేసిన ఆమ్లెట్టు ఏది తిన్నా చచ్చవరం బాబు ఆ వావ్ కొడి గుడ్డు పొరట ఉవా అమ్మా ఈ రోజు ఇన్ని వందారంటే ఏమైనా స్పెషలా అవును స్పెషలే ఫుట్బాల్ ఆటలాగా అట్టా గోల్ లాటరి ఒక ఆట ఉందిలే ఆడేవాడికి చెలగాటం బంతికి ప్రాణ కోడిగుడ్డు పొర్రట్టు అవి బాబోయ్ సూపర్ ఆమ్లెట్ ఆమ్లెట్స్ పెద్ద కొత్త అనుకుంటున్నా